Hi hello, welcome to our channel. నేను మీ సుధా.
హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయకాంత్. ఈరోజు eighty fifth
India's biggest Numaish exhibition ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చేసాం.
సో ఇక్కడ చూస్తే ఎంట్రీలో అయితే చాలా మటుకు లెఫ్ట్ అండ్ రైట్లో ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. చాలా జ్యువెలరీ అనేది బాగా అనిపిస్తుంది, చాలా ఎగ్జైటింగ్ ఉంది. బట్ లోపలికి అయితే చూద్దాం ఎన్ని స్టాల్స్ ఉన్నాయి, ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఒక ఇయర్కి సరిపడే సరుకులు మొత్తం ఒక దగ్గర దొరుకుతాయి అంటే అది నుమాయిష్ సెంటర్ మాత్రమే.
సో గైస్, మీకు ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పానా? ఈ రోజు నుమాయిష్ ఎగ్జిబిషన్ లో విజయ్ వచ్చేసి లేడీస్ థింగ్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం, నేను వచ్చేసి మెన్స్ థింగ్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను.
ఏంటి నేను అమ్మాయిల థింగ్సా? ఓకే, ఇదేదో కొత్తగా ఉన్నట్టుంది, సుధా చెప్పినట్టు ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే లోపలికి వెళ్దాం. ఈ ఎగ్జిబిషన్ ticket price వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, కానీ పార్కింగ్ అయితే ఫోర్ వీలర్ అయినా టూ వీలర్ అయినా ఎంఐఎం కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్ ఉంది, దాంట్లో ఫ్రీగా పార్కింగ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే అక్కడ నుంచి ఇక్కడ మాత్రం వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంది, ఖచ్చితంగా నడుచుకుంటూ అయితే రావాలి. సో ఫస్ట్ అయితే వెళ్దాము. సో ఏమేమి ఉన్నాయి, ఎన్ని స్టాల్స్ ఉన్నాయి అని అయితే చూద్దాం ఒకసారి. ఇప్పటి వరకు అయితే అమ్మాయిలకు సంబంధించిన డ్రెస్సులు మాత్రం చూసాము, ఇక్కడైతే గాజులు చూస్తున్నాము. సో అమ్మాయిలకి చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా కలర్ను చాలా కలర్ఫుల్గా చూపించేది అయితే గాజులు నాకు తెలిసి. So different different types colours అయితే ఉన్నాయి. సో చూడొచ్చు, మీకు కావాల్సిన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో కావాలంటే నుమాయిష్లోనే ప్రతిదీ. సో ఒక ఇంకా ఇప్పుడు ఈ టైంలో ఇంకా పెళ్లి చేసుకున్నారు అనుకో, మీకు పండగే పండగ, చాలా డబ్బులు అయితే మిగులుతాయి ఈ గాజుల మీద అయితే చూడొచ్చు. ఇక్కడ గాజులే కాకుండా ఇయర్ రింగ్స్, చిన్న చిన్న వాటర్ బాటిల్స్, కీ చైన్స్ అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. సో లోపలికి వెళ్తే ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడైతే చాలా డిఫరెంట్ టైప్ అయితే కనిపిస్తుంది. చూస్తుంటేనే చాలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇవన్నీ.
ఈ నుమాయిష్ ఎగ్జిబిషన్ లో ఓన్లీ లేడీస్ కే చాలా దొరుకుతాయి అనుకున్నాం, కానీ మెన్స్ కూడా చాలా స్టాల్స్ ఉన్నాయండి. ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుర్తీస్, మనకి షార్ట్ కుర్తీస్ అన్ని ఇక్కడ చూసుకోవచ్చు. ఫార్మల్ ప్యాంట్స్, టీ షర్ట్స్ కూడా ఒకసారి చూద్దాం.
सो भाई बोलो, मेंस के कलेक्शन क्या क्या है आपके पास?
हमारे कने देखिए आप, टोटल ट्वेल्व वेराइटीज़ है। हमारे कने थ्री फिफ्टी से लेके आपको एट फिफ्टी तक शर्ट्स के वेराइटीज़ है। शॉर्ट कुर्ता लेंगे आप तो थ्री हंड्रेड से लेके आपको एट फिफ्टी तक रहेंगे और लॉन्ग कुर्ता लेंगे फाइव हंड्रेड तक, एटीन फिफ्टी तक वेराइटीज़ है। और बॉयज़ के आप सेट लेंगे थ्री फिफ्टी का है। प्लेन ओनली कुर्ता लेंगे आप तो टू हंड्रेड का रहेगा। और इसमें आपको बॉयज़ के उसमें छः वेराइटीज़ मिलेंगी, लाइनिंग, प्लेन, खादी, एम्ब्रॉयडरी और डॉबी। और बड़ों में भी सेम, बच्चों में जो आता बड़ों में भी वही आता। और शर्ट में लेंगे आप khadi cotton, linen cotton, spun cotton, Lizzy busy और पाँच छः किस्म के वेराइटीज़ रह जाएंगे। आप पूरा वेराइटीज़ मिलेगा, सेट बाय सेट मिलेगा आपको। थर्टी एट से नहीं देंगे ना मैडम, डिस्काउंट्स भी है हमारे कने, क्योंकि एग्जीबिशन है, अपन बोले सो रेट तो लेते नहीं पहली बात तो तो वो लोगों का भी हम ख्याल रखते हुए जितना हो सकता उतना डिस्काउंट देते हैं।
डिस्काउंट्स कुछ तो भी रहते।
और अपने को देखिए आप वास्कोट्स भी लगे हुए हैं, फोर हंड्रेड से लेके आपको फिफ्टीन हंड्रेड तक वेराइटीज़ है।
Okay, so guys చూసారు కదా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి twelve varieties of men shirts and kurtas, short kurtas, ఇలా మనకి కావాల్సిన అన్లిమిటెడ్ థింగ్స్ అన్ని ఇక్కడ నుమాయిష్ ఎగ్జిబిషన్లో ఎవ్రీ స్టాల్లో అయితే ఉన్నాయి మనకి చూసుకోవచ్చు. ఈ ఇయర్కి కావాల్సిన అకేషన్స్ కానీ ఫంక్షన్స్ కానీ అన్నీ ఇప్పుడే తీసేసుకోండి.
ఇక్కడ వచ్చాము ఈ స్టోర్కి అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఇక్కడ కొ- అమ్మాయిలు వస్తే చిన్నపిల్లలకు కూడా ఇక్కడ ఉన్నాయి. Kids wear and women's wear కూడా చాలా ఉన్నాయి. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇక్కడ టూ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రూపీస్ వరకు అయితే చాలా చాలా డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. సో నా టాస్క్ అయితే చాలా చాలా క్రిటికల్ టాస్క్ ఈరోజు. చూద్దాం ఒకసారి ఇది ఏమేమి ఉన్నాయనేది. ఆయన నమస్తే.
నమస్తే సార్.
ఇది స్టాల్ అనేది ఎప్పటి నుంచి పెడుతున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
సార్ ఫార్టీ ఇయర్స్ లగా రहे సార్, ఫార్టీ ఇయర్స్ నుంచి పెడుతున్నారు, ఫార్టీ ఇయర్స్ నుంచి.
ఇక్కడ ఎన్ని వెరైటీస్ అండి?
ఇక్కడ సార్ సిక్స్టీ ఫైవ్ వెరైటీ ఉంది, సిక్స్టీ ఫైవ్ వెరైటీ ఉంది అన్న.
ప్రైజింగ్ ఎలా ఉంది?
ప్రైజింగ్ టూ ఫిఫ్టీ నుంచి థౌజండ్ దాకా ఆల్ ఎవ్రీథింగ్ ప్యాటర్న్ వస్తుంది, ఎవ్రీ వెరైటీ వస్తుంది.
అంటే ఇక్కడ స్టాల్ పెడుతుంటారు కదా, ఈ స్టాల్కి అనేది ఫస్ట్ ఎంత రెంట్ పే చేస్తారు ఇప్పుడు ఈ ఫార్టీ డేస్కి?
Forty five days forty five డేస్లో ఫస్ట్ ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలి, ఫస్ట్ పే చేయాలి. దాని తర్వాత ఫిఫ్టీన్ ల్యాక్స్ తర్వాత ఇవ్వాలి అండ్ ఎండింగ్లో sir thirty five ల్యాక్స్లో.
per day per Per డేకి మీకు ఎంత వస్తుండొచ్చు ర్యాండమ్గా ఇన్కమ్ అనేది?
ఇన్కమ్ అంటే వీరు ఇప్పుడు తక్కువ ఉంది, వ్యాపారం లేదు. వెరైటీ అన్నీ రీజనబుల్ రేట్ పెట్టున్నారు, దాని గురించి వస్తున్నారు, కొనుక్కుంటున్నారు. Not bad, వెళ్తుంది.
ఈ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా ఈ నుమాయిష్ జరగబట్టి. సో మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు? సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది ఈ నుమాయిష్లో?
ఇప్పుడు అంటే అందరూ ఇప్పుడు ఆన్లైన్ చాలా అయిపోయింది. సరే, బిజినెస్ అంటే ఇప్పుడు స్టాల్ రెంట్ ఎక్కువ అయిపోయింది, బిజినెస్ తక్కువ అయిపోయింది. టికెట్ గిట్లా బయట పెట్టున్నారు, చాలా డబ్బులు ఉంది. సిక్స్ మెంబర్ మిడిల్ క్లాస్ ఉంటే సిక్స్ మెంబర్ వాళ్ళు రావాలి అంటే మూడు వందలు నాలుగు వందలు వాళ్ళకే అయిపోతున్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చి లోపల వచ్చి పర్చేస్ చేయాలి అంటే అది కష్టం అవుతుంది. ఇప్పుడు not but reasonable ప్రైస్లా వెళ్ళిపోతుంది.
ఇలా ఉంది నుమైష్ ఎగ్జిబిషన్ అయితే. సో ఎయిటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే చూస్తుంటే సో వాళ్ళు చెప్పిన డిఫరెన్స్ అయితే ఉంది. అంటే టికెట్ ప్రైస్ చేంజ్ అయిందని చెప్తున్నారు. సో ఆన్లైన్ పెరగడం వల్ల కూడా కొద్దిగా సేల్స్ తగ్గినాయని మాట కూడా చెప్తున్నారు. సో ఇంకో స్టాల్కి అయితే విజిట్ చేద్దాం.
సో గైస్, మనం మెన్స్కి సంబంధించిన థింగ్స్ని ఎక్స్ప్లోర్ చేయడంలో ఫస్ట్ స్టాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నా బ్యాక్ సైడ్ అయితే మనకి different types of shoes and flats అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకి ఫార్మల్లో కానీ పార్టీ వేర్ కానీ ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెన్స్కి సంబంధించిన ఫుట్వేర్ అయితే దొరుకుతుంది. సో ఒక్కసారి మనతో పాటు ఓనర్ అయితే ఉన్నారు. హలో సార్, సార్ కైసా హై?
अच्छा है, हम राजा राजस्थानी हैं और ये मेंस का आइटम है टोटल कोल्हापुरी में। ये रियल कोल्हापुरी होती है जो कैमल लेदर से बनती है, तो हैंड वर्किंग है, ये पूरा वाटर प्रूफ है। ये ट्वेल्व फिफ्टी का है और आपके चैनल के माध्यम से कोई आता तो हम उसको डिस्काउंट देंगे। This is nice camel leather. और मैनी मैनी आइटम्स है, जैसे शूज़ है, ये बॉलीवुड का है, कोल्हापुरी चप्पल्स है। ये ट्वेल्व फिफ्टी का हम बेचते हैं, कैमल लेदर स्किन है ये। और भी बहुत सारे कलर है इसके अंदर। और ये कैमल लेदर का है, पूरा हाथ का सिलाई से बनता है, हैंड वर्किंग है। और आपके चैनल के माध्यम से हमारे पास आता कस्टमर तो हम उसको थर्टी फाइव परसेंट डिस्काउंट देंगे। और ये पूरा शूज़ वगैरह होता है जो हैंड वर्किंग हैंड सिलाई होता है। This is nice camel leather, सिर्फ टोटल कैमल स्किन के ऊपर होता है। टू थाउजेंड फाइव हंड्रेड का है ये। और कोई आएगा तो हम उसको डिस्काउंट देंगे। हाँ, बहुत सारे ऐसे हैं, शूज़ हैं, स्लीपर हैं, ऐसा ही चप्पल है कोल्हापुरी के अंदर, Daily wear water proof है ये, इसको पानी में भी यूज़ कर सकते हैं।
मेंस के और कलेक्शंस क्या है? फॉर्मल्स, daily wear dress. हाँ,
और लेडीज़ का भी बहुत अच्छा कलेक्शन है मेरे पास।
हम्म, अच्छा ठीक है।
ओके ओके
प्राइजेस कैसा है स्टार्ट?
प्राइजेस है हमारा ट्वेल्व फिफ्टी से लेके फाइव हंड्रेड तक, फाइव थाउजेंड तक है। ये एक्स्ट्रा साइज़ रहता है जिसको फोर्टी सिक्स साइज़ बोलते हैं। ये बिग साइज़ होता है, सब मेट्रो का आइटम है। ऑल हैंड वर्किंग राजस्थान है, जयपुर राजस्थानी है, शॉप का नाम अपना Raja Rajasthani।
So guys, all types of footwear అయితే మనకి ఇక్కడ దొరుకుతుంది. మెన్స్ వేర్ అయితే చాలా డిస్కౌంట్స్ కూడా చేసిస్తారంట. సో और ये स्टॉल कब से लगा रहे आप?
ये हम ट्वेंटी फाइव ईयर्स से आ रहे हैं। मेरे फादर तो बहुत ज़्यादा आते थे, सेवन ईयर्स से आते थे, सेवेंटी से आते थे। मैं ट्वेंटी फाइव ईयर्स से आ रहा हूँ और हमेशा लगाता हूँ यहाँ जनता गेट पे ही। राजा राजस्थानी के नाम से मेरा फेमस है।
ఇక్కడైతే మనతో పాటు కొంతమంది అయితే ఉన్నారు, వీళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం. మ్యామ్, మీ పేరేంటండి?
విద్య అండి.
ఎప్పటి నుంచి వస్తున్నారండి నుమైష్?
ఓ మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది అండి? ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, మీకు ఏమేమి నచ్చినాయి?
ఈసారి మాకు ఎందుకో కొంచెం బాగున్నాయి అని అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. లాస్ట్ ఇయర్ లా అంతకుముందు ఇయర్వి రిపీటెడ్గా ఉన్నాయి. ఈసారి maybe I feel I can find some different stuff this year.
యాక్చువల్గా ఇక్కడ నాకు టాస్క్ ఇచ్చారండి. సో లేడీస్ మొత్తం నేను ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పేసి. సో కొద్దిగా ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్తారా నాకు?
నేను ఇప్పుడు ఇది సెకండ్ స్టోర్ అండి వచ్చింది. ఫస్ట్ స్టోర్ ఒకటి మెటీరియల్స్ అండ్ సారీస్ చూశాను, బాగున్నాయి. But I felt that was little expensive expensive అని ఈ స్టోర్కి వచ్చాము. ఇక్కడ కాటన్ కుర్తీస్ చాలానే బాగున్నాయి. జీన్స్ మీద వేసుకుండే కాటన్ కుర్తీస్ బాగున్నాయి. ఇంకా still we have to explore. We hardly we came in, ఇప్పుడే వచ్చాము. We are also like wanting to see more stuff అనమాట.
Thank you అండి, thank you so much. So మీరు ఎక్కువ ఎలాంటి డ్రెస్సులన్నీ యూజ్ చేస్తుంటారు?
మేము ఇలా కుర్తీస్ చూస్తాము, లేదా ఫ్రాక్ మోడల్స్, లేదా మెటీరియల్స్ ఏమైనా కొత్తవి వచ్చాయా అని చూస్తాము, లేదా బ్యాగ్స్ ఏమైనా కొత్త వెరైటీస్ వచ్చాయా అని చూస్తుంటాము. మళ్ళీనేమో food, we are interested in food also. ఏమైనా కొత్తగా ఫుడ్ ఏమైనా పెట్టారా అని. ఈసారి we came to know Niloufer వచ్చింది అని చెప్పారు ఎగ్జిబిషన్లో. We want to try some tea or some bun maska అలాంటివి. Every time two three visits ఉంటుంది. ఇది ఇంకా ఫస్ట్ విజిట్ అనమాట. And I come along with my friend always. Yeah.
Thank you ma'am, thank you so much. So నాకు ఇచ్చిన టాస్క్ ప్రకారం కొన్ని డ్రెస్సుల గురించి అయితే ఇప్పుడు తెలుసుకున్నాను, ఎలాంటి వెరైటీస్ ఉంటే ఏంటి అని చెప్పేసి. సో ఈ నెక్స్ట్ స్టోర్కి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా వాటిని గురించి తెలుసుకొని నేనే ఎక్స్ప్లోర్ చేస్తాను మీకు. సో ఆలోపు అయితే మిగతా ఏమైనా చూద్దాం.
గాయ్స్, నుమాయిష్ ఎగ్జిబిషన్ లో మెన్స్ వేర్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అసలు వెరీ ఆఫర్, ఎంత డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఫార్మల్ లా కానీ ప్యాంట్స్ అండ్ టీ షర్ట్స్ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ నేనైతే ఒక అవుట్లెట్ కి అయితే వచ్చిన, ఇక్కడ ఫ్యాక్టరీ అయితే ఉంది. Just two T shirts just one fifty rupees. నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి టీ షర్ట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఓన్లీ మెన్సే కాకుండా kids wear, ladies wear, night pants, everything మనకి ఇక్కడైతే దొరుకుతుంది. విత్ ఆఫర్ మనకైతే ఇక్కడైతే ప్రతిదీ దొరుకుతుంది. సో గాయ్స్, మెన్స్ కి సంబంధించిన కాలేజ్ బ్యాగ్సెస్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు అన్లిమిటెడ్ ఉంది. ఈ కాలేజ్ బ్యాగ్సే కాకుండా ఆఫీస్ బ్యాగ్సెస్, లెదర్ బ్యాగ్స్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు.
సో ఎగ్జిబిషన్లో మనకి డ్రెస్సెస్ థింగ్సే కాకుండా మనకి హోమ్ డెకార్ ఫర్నిచర్స్ కూడా ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ అయితే చూసుకోవచ్చు, different types of home decor things అయితే మనకు ఉన్నాయి. డైనింగ్ టేబుల్స్ కానీ చైర్స్ ఇలా డి- చాలా చూసుకోవచ్చు. మిర్రర్స్ ఎవ్రీథింగ్ మనకి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
బట్టలు అయిపోయినాయి, జ్యువెలరీ అయిపోయింది, యాక్సెసరీస్ అయిపోయినాయి, ఫుడ్ కూడా అయిపోయింది.
ఉమ్, ఉమ్. అవును అవును.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి? నా ఫేవరెట్ రైడ్స్. వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ చాలా క్రేజీ గేమ్ అయితే కనిపిస్తుంది నాకు. బౌన్సీ బాల్ అంట. ఒక ball hundred, five balls five hundred. అక్కడ ఉన్న ఒక బోర్డ్కి బాల్ విసిరితే కింద బౌల్ ఉంది, ఆ బౌల్లో పడితే ఎన్ని పడితే అన్ని టెడ్డి బేర్లు వస్తాయి. టెడ్డి బేర్లు అయినా చాలా రకాల బొమ్మలు ఉన్నాయి. ఒకసారి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. చూసారు కదా, అట్లా ఒక బాల్ నుంచి కొడితే ఆ బాల్ అనేది కింద పడితే ఒక బొమ్మ అనేది మనకి ఇస్తారంట. సో ఇండివిజువల్గా ఉంటే మనకి హై ప్రైస్ ఉంటుంది. ఇక్కడ మాత్రం టికెట్.
సో గైస్, మేమైతే నుమాయిష్ని అయితే మస్త్ ఎక్స్ప్లోర్ చేసేసాము. లేట్
సో మొత్తం మొత్తం అయితే తిరిగేసినాము అన్నీ ఓవరాల్గా. అంటే మిస్ అయినది అయితే ఏం అనిపించలేదు నాకు తెలిసి అయితే.
అవును, ప్రతి ఒక్క స్టాల్ అయితే మేము కవర్ చేసాము. ఇక్కడ టూ థౌజండ్ ప్లస్ స్టాల్స్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూపించలేకపోయినాం, కానీ ఓవరాల్ అయితే మీకు ఈ వీడియోలో అయితే కనిపిస్తుంది. టైమింగ్స్ వచ్చేసి మనకి every day four P M to eleven వరకు ఉంటుంది Numaish exhibition.
Yeah, అందరైతే రండి, మీకు నచ్చింది కొనుక్కోండి, enjoy. Bye bye.
Thank you for watching this video. మళ్ళీ ఇంట్రెస్టింగ్ కంటెంట్స్తో మళ్ళీ మీ ముందుకుంటాం.